ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే దుర్మార్గుడు రాజగోపాల్ ఈ సమావేశం ఉప్పల్ సోదరుల సమావేశం ఏర్పాటు చేస్తే హాస్పిటల్ దగ్గర పోయి బెదిరింపులకు పాల్పడ్డారంట. అన్నా నేను అండగా ఉంటానని చెప్పి సందర్భంగా నేను మాటిస్తున్నా. అలాంటి నాయకుల్ని నేను ఎంతో మంది చూసా. ఏం భయపడద్దు, నేను ఇప్పుడే హాస్పిటల్ దగ్గరికి ఈ సమావేశం అయిన తర్వాత హాస్పిటల్ దగ్గరికి వస్తా. ఇప్పుడు సోదరులారా, వీళ్ళు ఎలా అంటే భయపడితే భయపెడతారు, ఎదురు తిరిగితే తోక ముడుచుకుంటారు. అలాంటి నాయకుని వీళ్ళు సొంతంగా ధైర్యం లేదు. ఎవరో ఏమో పేరు చెప్పి జనాభా చేశారు. యజ్ఞం సినిమా చూసారా? యజ్ఞం మిమ్మల్ని చూసినా నమస్కారం పెట్టేది, వెనక జనము చూసి నమస్కారం పెడతారంటారు తెలుసా? యజ్ఞం యజ్ఞం పిక్చర్ చూడండి మళ్ళీ ఒకసారి. మిమ్మల్ని ముందు నడిస్తే మిమ్మల్ని చూసి సలాం కాదు పెట్టేది, వెనక బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులు చూసి సలాం పెట్టామని చెప్పి చంద్రబాబు మరీ మరీ హెచ్చరిస్తున్నా, నీ దౌర్జన్యాలకు పాల్పడితే నీ దౌర్జన్యం చేసేదంతా కొత్తది కాదు. ముళ్ళను ముళ్ళతోనే తీస్తా, వజ్రాన్ని వజ్రంతోనే కోస్తానని చెప్పి అన్ని నీ బాడీకి ఈ హృదయానికి అన్ని అయిపోయినాయి. ఇదే కొత్తది కాదు. మరీ నన్ను కొత్తగా చూడాలనుకుంటే ప్రజలతో కాదు, ఈ చైర్ నాది, మరి వెంకటరెడ్డి గారి చైర్ నాది అంటే మన ఇద్దరు కొట్లాడుకున్నాం. కానీ ఈ ప్రజల్ని ఏమైనా చేస్తే మాత్రము సహించే ప్రసక్తి లేదని చెప్పి నీ పార్టీ ఏం చేస్తుంది, నీ పార్టీ అభివృద్ధి చేస్తుంది అని చెప్పి చెప్పు, కానీ నా పార్టీ ఏం చేస్తుందని చెప్పాను. కానీ నీ ప్రత్యేకంగా అపోజిషన్ పార్టీకి గుర్తు పెట్టుకోవాలని చెప్పా. ఈ గుంతకల్ నియోజకవర్గంలో నేను రెచ్చగొట్టాలంటే లాండాలు కూడా పనికిరాదు. నేను రెచ్చగొట్టాలంటే లాండాలు కూడా పనిచేయ వాళ్ళ చేత కూడా కాకుండా అయిపోతుంది చూడండి, జాగ్రత్త. మీకు కూడా హెచ్చరిస్తున్నా పోలీస్ సోదరులారా, మీకు కూడా చెప్తున్నా, ఎక్కడైనా చిన్న చిటికైనా అరికట్టండి, కానీ దానికి ఏమైనా ప్రోత్సహిస్తే మాత్రము ఎవరు కూడా తట్టుకోలేరని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నా.
ఇది ప్రజల కోసం పనిచేస్తాం కానీ మీరేదో లాభించుకొని మీ వ్యాపారాలు కట్టువస్తారని చెప్పి ఎవరినైనా దౌర్జన్యం చేస్తే సహించేదే లేదని చెప్పేసి ముక్త కంఠంగా చెప్తున్నాం. కాబట్టి చేరు నాకు కావాలా, నీకు కావాలా, మన ఇద్దరం face to face any time any time అదే. అంతేగాని మమ్మల్ని నమ్ముకున్న మా పార్టీ నాయకులు ఎవరైనా బెదిరిస్తే మాత్రం సహించే ప్రసక్తే లేదు. కాబట్టి అన్నారా, ఇక్కడ ఉన్న నా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు పెట్టుకుంటూ తెలుపుకుంటూ, ఇంకా నాలుగు విలేజ్లు ఉన్నామన్నా, నాలుగు విలేజ్లు పోవాలా అన్నా. ఇప్పుడు మన హాస్పిటల్ దగ్గర సార్ మొగోడైనా వాడు నేనున్నప్పుడు ఎవరైనా వస్తే తాట తీస్తా, తాట తీస్తా. కాబట్టి అందరూ కూడా ఎవరు భయపడకండి. మీరు ఎంత బాల్ కొడితే, గోడ కొడితే ఎంత రివర్స్ వచ్చి కొడతారో బాల్లాగా తయారు కావాలని చెప్పి ఇక్కడ మా తెలుగుదేశం కుటుంబంలో, అదేవిధంగా జనసేన కుటుంబంలో, బీజేపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఐకమత్యమై వాళ్ళని ఎదుర్కొంటారని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రెండు సైకిల్ రెండు సైకిల్ గుర్తు ఒకటి అంబికా లక్ష్మీనారాయణ, ఒకటి మీ తమ్ముడు మీ అన్న గుమ్మరం చేరమనికి ఒకటి సగం మెజార్టీతో గెలిపించాలని ఇక్కడికి వచ్చి.